Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. భారత్ పాకిస్తాన్ మధ్య మళ్లీ యుద్ధం కొనసాగుతుంది. జమ్మూ కాశ్మీర్లో నియంత్రణ రేఖ పొడవునా డ్రోన్లు, మిస్సైళ్లతో పాకిస్తాన్ సాగించిన దాడికి ప్రతీకార చర్యగా యుద్ధానికి దిగింది భారత ఆర్మీ. రాజధాని ఇస్లామాబాద్, లాహోర్, సియాల్కోట్ వంటి నగరాలపై విరుచుకుపడుతోంది. ఈ యుద్ధాన్ని భారత్ కోరుకోకపోయినా యుద్ధం వచ్చేందుకు పాకిస్తాన్ కారణమవుతోంది. అయితే ఈ యుద్ధంపై జోక్యం చేసుకోవటానికి అగ్రరాజ్యం అమెరికా సైతం నిరాకరించింది. యుద్ధం ఆరంభమైనప్పుడు తామేమీ చేయలేమని తేల్చి చెప్పేసింది అమెరికా. ఈ వార్ మొదలు కావటానికి ముందే భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలను నివారించడానికి తాము చేయాల్సిందంతా చేశామని వెల్లడించింది. యుద్ధం మధ్యలో జోక్యం చేసుకోవటం ఎంత మాత్రం సమంజసం కాదని, అది యుద్ధ నీతి అనిపించుకోదని స్పష్టం చేసింది అమెరికా. ఈ నేపథ్యంలోనే అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ స్పష్టం చేశారు. ఈ యుద్ధ వాతావరణం ఉద్రిక్తతలను తగ్గించుకోవాలని సలహా మాత్రమే ఇవ్వగలమని తెలిపారు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆరంభమైన తర్వాత ఫాక్స్ న్యూస్ కు ఇచ్చిన ఇంటర్వ్యూస్లో జేడీ వ్యాన్స్ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఇది తమకు సంబంధం లేని విషయమని, తాము ఇందులో జోక్యం చేసుకోబోమని వ్యాఖ్యానించారు. అయితే తాను, అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించాలనే ప్రయత్నంలో ఉన్నామని జేడీ వ్యాన్స్ స్పష్టం చేశారు. అంతర్జాతీయ సంఘర్షణల నుంచి అమెరికా వైదొలగాలని కోరుకుంటోందని తెలిపారు. ఈ యుద్ధం ఈ రెండు దేశాలకే పరిమితం కావాలని, ఇది మరి రిపీట్ ఇది మరింతగా విస్తరించకూడదని అమెరికా కోరుకుంటోందని వెల్లడించారు. భారత ఉపఖండం లేదా ఆసియా పసిఫిక్ రీజియన్ అణ్వస్త్ర యుద్ధంగా మారబోదని ఆశిస్తున్నట్లు తెలిపారు. ఇక ఈ విషయంపై తాము ఎక్కువగా ఆందోళన చెందుతున్నామని, అలా జరగకుండా ఉండాలంటూ వ్యాన్స్ వ్యాఖ్యానించారు. ఒకవేళ అణ్వస్త్ర యుద్ధంగా మారినట్లయితే అది వినాశనానికి దారితీస్తుందంది అమెరికా. కాగా భారత్ పాకిస్తాన్ నుంచి వస్తున్న మిస్సైళ్లను ధీటుగా అడ్డుకొని డ్రోన్లను నాశనం చేస్తూ ఉండగా పాకిస్తాన్ దిక్కుతోచని స్థితిలో ఉండిపోయింది. అయితే ఈ దాడిలో ఎవరికీ ప్రాణ నష్టం కలగలేదని, ఎక్కడా ఆస్తి నష్టం కూడా జరగలేదని భారత రక్షణ శాఖ వెల్లడించింది. ఈ దాడులు కొనసాగుతున్న నేపథ్యంలో దేశ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలంటూ ఆదేశాలు జారీ చేసింది.